కాణిపాకం క్షేత్రంలో బలిజ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబోయే నిత్య అన్నదానం కార్యక్రమాన్ని నిరంతరాయంగా కొనసాగించాలని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. గురువారం కాణిపాకం క్షేత్రంలోని శ్రీకృష్ణదేవరాయ నిత్య అన్నదానం ట్రస్ట్ పేరుతో ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. అలాంటి కార్యక్రమాన్ని బలిజ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంచెలంచెలుగా విస్తృతం కావాలని కోరారు. ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ముందుకు వచ్చిన పూల ప్రభాకర్ బృందంకు ఆయన అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా శాశ్వత భవనం నిర్మాణానికి తన వంతుగా లక్ష రూపాయలను విరాళంగా ప్రకటించారు. ఇంకా దాతలు ముందుకు వచ్చి ఇంత పెద్ద బృహత్తరమైన కార్యక్రమానికి చేయూతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, బద్రీనారాయణ, కాజూరు బాలాజీ, జనసేన నాయకులు కిరణ్ రాయల్, పలువురు బలిజ సంఘం నాయకులు పార్థసారథి నాయుడు పాల్గొన్నారు.
నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీకృష్ణదేవరాయ నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి సన్నిధిలో బలిజ కులస్తులందరూ కూడా చేరి శ్రీకృష్ణదేవరాయ అన్నదాన ట్రస్ట్ అని నామకరణం చేసి ఈ రోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన చిత్తూరు పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు రావడం జరిగింది. అలాగే పూతలపట్టు శాసనసభ్యులు సోదరులు మురళీ గారు కూడా వస్తున్నారు. వేరే కార్యక్రమంలో తిరుపతిలో పూర్తయి ఇంకా ఒక కొంతసేపులో వస్తున్నారు. ఖచ్చితంగా అందరి సహకారంతో, మురళీ లోకల్ ఎమ్మెల్యే మురళీ గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో బలిజ కులస్తులు అందరూ కూడా ఐక్యంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములై అందరూ కూడా పనిచేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి బలంగా ఉంది. నిన్న కూడా సూపర్ సిక్స్ పథకం సూపర్ హిట్ అయ్యి అనంతపూర్లో విజయడంకా మోగించింది. ఆ అదే భాగంగానే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి బలపడుతుంది. ఎన్డీఏ కూటమి అందరూ కూడా ఐక్యతతో కలిసి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ముఖ్యంగా ఈ కాణిపాకంలో శ్రీకృష్ణదేవరాయ అన్నదాన నిత్య అన్నదాన కార్యక్రమం బలిజ సోదరులు అందరూ కూడా కలిసి వారికి తోచిన విధంగా సహాయాలు అందించి ప్రతిరోజు నిత్య అన్నదానం కాణిపాక వినాయక స్వామి భక్తులకు.